హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ముందుగా మీ అందరికీ sriramanavami శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో sriramanavami రోజు రాములు వారికి నైవేద్యంగా పెట్టే panakam chalimidi vadapappu ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకోండి. ఒక గ్లాసు రేషన్ బియ్యం తీసుకుంటున్నాను, మీరు మామూలు బియ్యం కూడా తీసుకోవచ్చు. దీన్ని ఒక 4 సార్లు వరకు కడుక్కున్నాక సరిపడా వాటర్ వేసి నేనైతే రాత్రంతా నానబెడుతున్నాను. మీరు 4 గంటలు నానబెట్టినా సరిపోతుంది. మార్నింగు దీన్ని మళ్ళీ ఇంకొక 2 సార్లు కడుక్కున్నాక వీటిని ఒక జాలీలో వేసుకోండి. వాటర్ అసలు లేకుండా ఉండాలి, అప్పుడు పిండి ముద్దగా అవ్వకుండా వస్తుంది. ఇది పక్కకు పెట్టుకోండి. ఏదైనా ఒక గిన్నె తీసుకుని 2 స్పూన్ల పెసరపప్పు వేసుకుని సరిపడా వాటర్ వేసి ఒక అరగంట నానబెట్టుకోండి vadapappu కోసం. ఇది పక్కకు పెట్టుకోండి. ఇందులో వాటర్ ఇంకిపోయింది కదా, చూస్తే ఈ విధంగా వాటర్ ఇంకిపోయి ఉంటుంది. దీన్ని ఒక మిక్సీ గిన్నె తీసుకుని అందులో కొద్ది కొద్దిగా వేసుకుని మూత పెట్టి మధ్య మధ్యలో స్పూన్తో తిప్పుతూ వాటర్ ఏం వేయకుండా పిండి పట్టుకోండి. ఈ విధంగా మెత్తగా పట్టుకోవాలి. దీనిని జల్లించుకోవాలి. ఒక పెద్ద సైజు ప్లేట్ తీసుకుని దాంట్లో జల్లెడ పెట్టుకుని ఈ పిండి ఇందులో వేసుకుని జల్లించుకోండి. మీరు చలివిడి ఇలాగే చేయాలని కాదు, ముందుగానే బియ్యాన్ని కడుక్కుని ఎండలో పెట్టుకుని మిల్లులో ఆడించుకుని ఆ పిండితో కూడా చేసుకోవచ్చు. ఇది తడి బియ్యం పిండి, దీంతో చలివిడి అయితే టేస్టీగా వస్తుంది అప్పటికప్పుడు చేసుకుంటే. ఇలా జల్లించుకున్నాక పక్కకు పెట్టుకోండి. ఒక ప్లేట్ తీసుకుని నేను చిన్న బౌల్తో చేసి చూపిస్తున్నాను. ఒక బౌలు బియ్యం పిండి తీసుకుని ఒక వంతు మాత్రం బెల్లం పొడి వేసుకోవాలి. ఇలాంటి బెల్లాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీలో వేసుకుంటే ఇలా పొడి తయారవుతుంది, సులువుగా కలుస్తుంది. చిన్న బౌలే కాబట్టి నేను 2 స్పూన్ల బెల్లం పొడిని వేసుకుని ఇలా కలుపుకుంటున్నాను. తడి బియ్యం పిండి కాబట్టి వాటర్ అవసరం పడదు. ఒకవేళ అవసరం పడినా చాలా తక్కువ వేసుకోవాలి. ఒక స్పూన్ వాటర్ వేసుకుని కలుపుకోండి, లేకపోతే బాగా పలచన అయిపోతుంది. ఇలా కలుపుతూ ఉంటే ముద్దలాగా వస్తుంది. ఈ విధంగా చలివిడి రెడీ అయ్యింది. ఇందులో మీరు పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు. ఒక ప్లేట్ తీసుకుని ప్రసాదంగా పెట్టి గిన్నెను తీసుకుని ఈ చలివిడి అందులో పెట్టుకోండి.
ఇప్పుడు vadapappu చేసుకుందాం. ఈ విధంగా నాని ఉంటుంది vadapappu. దీన్ని ఒకసారి 2 సార్లు బాగా కడుక్కున్నాక ఇందులో కూడా అర టీ స్పూన్ బెల్లం పొడిని వేసుకుని ఒకసారి కలుపుకుంటే vadapappu రెడీ అయింది. చలివిడి రెడీ అయింది, vadapappu రెడీ అయింది. ఇప్పుడు panakam చేసుకుందాం. నేను తక్కువ క్వాంటిటీలో చూపిస్తున్నాను. ఒక గ్లాస్ తీసుకుని దాని నిండా వాటర్ తీసుకోండి. ఇది వాటర్ గ్లాస్తో 2 గ్లాసుల వరకు వాటర్ వస్తుంది. ఇది పెద్ద గ్లాసు. ఒక వాటర్ గ్లాస్కి 2 స్పూన్లు, 2 గ్లాసులు కాబట్టి 4 స్పూన్ల వరకు బెల్లం పొడి వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఇందులోకి మిరియాల పొడి తయారు చేసుకోవాలి. ఒక 10 మిరియాలు, 2 ఇలాచీలు ఇలా దంచుకుని తీసుకోండి. ఇలా అప్పటికప్పుడు చేసుకుంటాం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇలా బాగా దంచుకున్నాక ఈ వాటర్లో వేసేయండి. ఒకసారి మళ్ళీ కలుపుకోండి. ఇందులో 2 తులసాకుల వరకు వేసుకోండి. అంతేనండి, Sriramanavami ప్రసాదాలు చలివిడి vadapappu panakam రెడీ అయ్యింది. Sriramanavami రోజును రాముల వారికి ఇవి తప్పనిసరిగా నైవేద్యంగా పెడతారు. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching. Bye bye.